హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో చేదు లేకుండా కాకరకాయ వేపుడుని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ప్రాసెస్ కోసం అయితే ఫస్ట్ ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు కాకరకాయలు తీసుకున్నానండి. ఫస్ట్ శుభ్రంగా కడిగేసి పైన ఉన్న చెక్కు ఉంటుంది కదండి, లైట్గా ఆ చెక్కును లైట్గా తీసేయండి. అలాగే తీసిన తర్వాత కూడా ఒకసారి వాటర్ తోటి బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ రౌండ్గా ఈ సైజులో ఉండే విధంగా చక్రాల్లాగా ఈ కాకరకాయలను అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఈ పసుపు అలాగే ఉప్పు ఈ ముక్కలకి చక్కగా ఈ విధంగా పట్టించండి. కొంచెం గట్టిగా ప్రెషర్ ఇస్తూ ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఈ ముక్కలకు మొత్తాన్ని కూడా పసుపు ఉప్పును పట్టించేసి దీనికి మూత పెట్టేసి ఒక్క అరగంట పాటు అయినా పక్కన పెట్టాలండి. ఇలా ఒక అరగంట పాటు పక్కన పెట్టేస్తే కొంచెం ముక్క అనేది మనకి సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇలాగ మనం కలిపి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా గట్టిగా ప్రెషర్ ఇస్తూ కలుపుకోవాలి. చాలా గట్టిగా కలుపుకోవాలండి, అప్పుడే మీకు ఆ కాకరకాయలో ఉన్న నీరంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలాగే కొంచెం మనం అరగంట పాటు పక్కన పెట్టాం కదా, ఆ కాకరకాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్ అవుతాయి. సో మనకి ఈ విధంగా గట్టిగా ప్రెషర్ ఇస్తూ ఇలాగ పిండేసేయాలండి, ఆ చేదు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలాగా పిండేసుకున్న ఈ ముక్కల్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగతా ముక్కలన్నిటిని కూడా ఇలాగ గట్టిగా పిండేసేసేయండి. ఇలా చేస్తే చేదు ఉండదండి కాకరకాయ వేపుడు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటిని అయితే మనం ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఈ వేపుడుకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇలాగ ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పోపు దినుసులు, మనకి కొంచెం పప్పులు ఉంటాయి కదండి, ఇవి కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ వేపుడికి మనకి తినేటప్పుడు ఆ పంటికి తగులుతూ పప్పులు చాలా రుచిగా ఉంటాయి. ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఎండుమిర్చిని కూడా ఈ విధంగా రెండు కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు మొత్తం కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలను వేసుకోండి. ఉల్లిపాయలను కూడా ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. అలాగే వేసేటప్పుడు ఈ విధంగా కొంచెం నలిపి వేశారంటే మనకి వేటికి అవి సపరేట్ అయ్యి ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయండి. అలాగే ఒక కొంచెము కరివేపాకు కూడా వేసేసుకొని ఉల్లిపాయలతో పాటే కొద్దిగా పసుపు వేసుకోండి. ఆల్రెడీ ముందుగానే మనం పసుపు ఉప్పు వేసాం కదా, సో చూసి వేసుకోండి. సాల్ట్ని అయితే అవసరమైతే మనం తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయల ముక్కలను చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, బాగా ఫ్రై అయిన తర్వాత మనం పిండేసి పెట్టుకున్నాం కదా ఈ కాకరకాయ ముక్కలన్నిటిని కూడా వేసేసుకోండి. వేసేసుకుని నిదానంగా వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేగటానికి అయితే కొంచెం టైం పడుతాయండి.
ఇలాగ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కాకరకాయ ముక్కలను అయితే చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి కారం వేసుకోవాలండి, ఒక టీ స్పూన్ వరకు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వెల్లుల్లి కారం అండి. మనము అంటే జనరల్ నార్మల్ కారం ఉంటుంది కదండి, ప్లెయిన్ కారంలో కొంచెం కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి పట్టించిన కారపొడి అండి అది. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఈ కారపొడి అయితే మీకు ఎలాంటి వేపుడు కూరలకైనా కూడా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. అంటే కొబ్బరి వేస్తాం కాబట్టి బయట ఉంటే కొంచెం మనకి ఆయిల్ స్మెల్ వస్తుంది. అలా రాకుండా ఉండటానికి ఒకేసారి చేసి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలాగా కారపొడి, ధనియాల పొడి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు అండి. ట్రై చేయండి కాకరకాయ వేపుడిని. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.